వర్షాకాలంలో వర్షాలతో పాటు పాములు రావడం సర్వసాధారణం. ఇంటి చుట్టూ ఉండే చెట్లు, పొదల్లోకి పాములు వచ్చి చేరుతూ ఉంటాయి. విషపూరిత పాములు కాటేస్తే క్షణాల్లో ప్రాణాలు పోతాయి. అయితే ఈ సీజన్లో కుండీలలో కొన్ని ప్రత్యేకమైన మొక్కలు పెంచినట్లయితే పాములు రాకుండా నిరోధించవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. కొన్ని రకాల మొక్కల నుంచి వచ్చే వాసన కారణంగా పాములు ఇంటి లోపలికి రాలేవు. అసలు పాములు రాకుండా ఉండటానికి ఏ ఏ మొక్కలు నాటాలో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది ఇళ్లల్లో సువాసన, అందం కోసం బంతి పువ్వు మొక్కలను నాటుతూ ఉంటారు. కానీ బంతి పువ్వులు ఎక్కువగా ఉండే ప్రదేశాలకు పాములు రావు. పాములు వాటి నుండి వచ్చే వాసనను ఇష్టపడవని నిపుణులు అంటున్నారు. కాబట్టి ఈ మొక్కలను ఇంట్లో పెంచుకోవచ్చు. అదేవిధంగా వామ్ వుడ్ మొక్కలను పెరట్లో లేదా ఇంటి గార్డెన్లో పెంచుకోవచ్చు. పాముల బెడద ఎక్కువగా ఉన్న చోట ఈ మొక్కలను తప్పకుండా పెంచాలి. ఈ మొక్క సువాసన పాములను తరిమి కొడుతుంది. రెండు నుంచి మూడు అడుగుల ఎత్తు పెరిగే ఈ మొక్కలు ఇంటి దగ్గర తేనెటీగలు పాకకుండా నిరోధిస్తాయి. పాము వేరు మొక్క వింతైన వాసన కలిగి ఉంటుంది. పాములు ఈ వాసనను భరించలేవు. ఈ మొక్క పసుపు, గోధుమ రంగులో ఉంటాయి. ఈ మొక్కలను ఇంటి చుట్టూ నాటడం వలన పాములు రాకుండా నిరోధించవచ్చు. ఇక ముళ్ళతో కూడిన కాక్టస్ మొక్కలను మీరు చూసే ఉంటారు. ఇవి సాధారణంగా ఎడార్లలో కనిపిస్తాయి. కానీ గత కొన్ని సంవత్సరాలుగా వీటిని అలంకార మొక్కలుగా ఇళ్లల్లోనే ఉపయోగిస్తున్నారు. కానీ వాటికి ఎటువంటి సువాసన ఉండదు. వాటి ముళ్ళ స్వభావం కారణంగా పాములు వాటి చుట్టూ తిరగవు. కాబట్టి వాటిని కాంపౌండ్ దగ్గర పెంచడం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక పాములు సాధారణంగా నిమ్మగడ్డి వాసనను ఇష్టపడవు. కాబట్టి ఇవి నాటిన చోటుకి పాములు రావు. ఇవి చూడటానికి చాలా అందంగా ఉంటాయి.